వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక పోలింగ్ కేంద్రంలోకి దూసుకు వెళ్లి ఈవీఎంని ఎత్తి నేలకేసి కొట్టారు. తాను శాసనసభ్యుడని మర్చిపోయి వీధి రౌడీలా గూండాలా ప్రవర్తించారు. ఈ నెల 13న పోలింగ్ సందర్భంగా జరిగినటువంటి ఆ దురాఘాతానికి సంబంధించిన సీసీ కెమెరాలో రికార్డైన వీడియో రీసెంట్గా వెలుగులోకి వచ్చింది. మాచర్ల నియోజకవర్గాన్ని తన అరాచకాలతో నిత్యం రగులుతున్న రావణ కాష్టంలా బందిపోట్ల నిలయమైన ఒకప్పటి చంబల్లో ఎలా మార్చేశారనే ఆరోపణలున్న పిన్నెల్లి అక్కడ ఎంతగా పెట్టరేకపోతున్నారో చెప్పేందుకు ఈ వీడియోనే నిదర్శనమంటూ కొంతమంది ఆరోపిస్తున్నారు. పిన్నెల్లి వంటి వ్యక్తి శాసనసభ్యుడైనందుకు సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన ఘటన ఇది. మాచర్లకి నాలుగోసారి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి పిన్నెల్లి తాలిబన్ల లాంటి తన అనుచరగణంతో ప్రజల్ని బీతావాహుల్ని చేస్తూ నియోజకవర్గాన్ని మరో ఆఫ్ఘనిస్తాన్లో మార్చారనే ఆరోపణలున్నాయి. ప్రతి ఎన్నికల్లోనూ ప్రజల్ని భయపెడుతూ ప్రతిపక్ష పార్టీ ఏజెంట్లను బెదిరిస్తూ ఏకపక్షంగా ఓటింగ్ చేయించుకుని గెలుస్తున్నారనే ఆరోపణలున్న ఆయనకి ఈసారి టీడీపీ నుంచి గట్టి ప్రతిఘటన ఎదురైందంటున్నారు. రెంటచింతల మండలంలో పాల్వాయిగేట టీడీపీకి గట్టి పట్టున్న గ్రామం. పోలింగ్ రోజున అక్కడ ప్రతిపక్షానికి ఎక్కువ ఓట్లు పడుతున్నాయని ఉక్రోషంతో ఎమ్మెల్యే తన అనుచరగణం వెంటేసుకుని బూత్లోకి దూసుకెళ్లారు. శాసనసభ ఎన్నికల పోలింగ్ నిర్వహిస్తున్న కంపార్ట్మెంట్లోకి వెళ్లి ఈవీఎంని రెండు చేతులతో ఎత్తి నేలకేసి బలంగా కొట్టారు. ఈవీఎంతో పాటు వీవీప్యాట్ కూడా కింద పడి ధ్వంసమయ్యాయి. వాటిని తన్నుకుంటూ టీడీపీ ఏజెంట్లకు వేలు చూపిస్తూ బెదిరిస్తూ ఎమ్మెల్యే బయటికి వెళ్లిపోయారు. ఎమ్మెల్యే నిబంధనలకు విరుద్ధంగా అనుచరులను వెంటేసుకుని పోలింగ్ కేంద్రంలోకి దూసుకెళ్తున్న పోలీసులు, పోలింగ్ సిబ్బంది అడ్డుకోలేదు. ఆయన పోలింగ్ బూత్లోకి రాగానే సిబ్బంది లేచి నిలబడి నమస్కారం కూడా పెట్టారు. ఆయన నేరుగా పోలింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్లి ఈవీఎంను నేలకేసి కొట్టారు. టీడీపీ ఏజెంటు నంబూరి శేషగిరిరావు ఎమ్మెల్యే మీదకు దూసుకెళ్లారు. ఆయన అనుచరులో ఒకరితో కలబడి పిడిగుద్దులు గుద్దారు. ఎమ్మెల్యే మీద కూడా విసురుగా వెళ్తుంటే ఆయన అనుచరులు గట్టిగా పట్టుకుని ఆపేశారు. ఈ ఘటనలో పోలింగ్ సిబ్బందితో పాటు ఓటర్లు బీతావహులయ్యారు. ఎమ్మెల్యే ఈవీఎంని విసిరికొడుతున్న సమయానికి ఎదురుగా లోక్సభ ఎన్నికలకు సంబంధించిన కంపార్ట్మెంట్లో ఓటు వేస్తున్న వ్యక్తి భయంతో బయటికి పారిపోవడం, మహిళా పోలింగ్ సిబ్బంది భయంతో ఒక మూలకు వెళ్ళిపోవడం వంటి దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డు అయ్యాయి. దీన్ని జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా స్పందించాలని, ఖండించాలని, ఆయన పిన్నెల్లిని SUSPEND చేయాలని, లండన్ నుంచి ఆర్డర్స్ ఆయన ఖచ్చితంగా పంపించాలని వైసీపీలోనే చాలామంది డిమాండ్ చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి.